So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం రాష్ట్రపతిలో రాష్ట్రపతి యొక్క ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి చూద్దాము. మనం జాతీయ అత్యవసర పరిస్థితి, రాష్ట్రపతి పాలన గురించి చూసాం కదా. ఈరోజు మూడవ అత్యవసర పరిస్థితి అధికారాలైన ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి చూద్దాము. మరి మన భారత రాజ్యాంగంలో ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ త్రీ సిక్స్టీ అనమాట. ఇది మనకి రీసెంట్గా జరిగినటువంటి తెలంగాణలో డిఏఓ ఎగ్జామ్లో అడిగారు. మరి ఈ రాష్ట్ర ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎవరు ప్రకటిస్తారు అంటే రాష్ట్రపతి అనమాట. మనకి రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తాడు. రాష్ట్రపతి ప్రకటించిన రెండు నెలలలోపు సాధారణ మెజారిటీతో పార్లమెంట్ ఉభయ సభలు కూడా విడివిడిగా ఆమోదించాలన్నమాట. అంటే మనకి ఆర్థిక అత్యవసర పరిస్థితి విధి ప్రకటనను ఎవరు రాష్ట్రపతి ప్రకటిస్తారన్నాం కదా. రాష్ట్రపతి ప్రకటించిన తర్వాత టూ మంత్స్ లోపు సాధారణ మెజారిటీతో పార్లమెంటు ఉభయ సభలు కూడా విడివిడిగా ఆమోదించాలన్నమాట. ఏ మెజారిటీ? సాధారణ మెజారిటీతో. అలాగే ఇది ఆరు నెలల వరకు కూడా అమల్లో ఉంటుందన్నమాట. ఆరు నెలల తర్వాత కూడా కొనసాగాలి అంటే ఎవరి పర్మిషన్ లేకుండా కంటిన్యూ చేయవచ్చు. ఇంతకుముందు అయితే ఏంటి, మనకి జాతీయ అత్యవసర పరిస్థితి కానీ రాష్ట్రపతి అత్య రాష్ట్రపతి అదే పాలనలో కానీ సిక్స్ మంత్స్ వరకు కొనసాగిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత కూడా మళ్ళీ రెండు సభలు కూడా విడివిడిగా ఆమోదించాలన్నాం కదా. కానీ ఇక్కడ ఏంటి అంటే మొదటిసారి మాత్రమే సిక్స్ మంత్స్ మొదటిసారి మాత్రమే ఉభయ సభలు ఆ ప్రకటనను ప్రకటించిన తర్వాత ఉభయ సభలు విడివిడిగా ఆమోదించాలి. అది సిక్స్ మంత్స్ వరకు కొనసాగుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత కూడా కొనసాగాలి అంటే అప్పుడు ఎవరి పర్మిషన్ అవసరం లేదు. అంటే మళ్ళీ ఉభయ సభల పర్మిషన్ అవసరం లేకుండానే, ఎవరి అనుమతి లేకుండానే కంటిన్యూ చేయవచ్చు ఆర్థిక అత్యవసర పరిస్థితిని. అయితే రాష్ట్రపతి నిర్ణయం ప్రకారము ఎన్ని రోజులైనా కొనసాగవచ్చు. మరి కొద్ది సాగాలంటే రాష్ట్రపతి అంటే ఎన్ని రోజులైనా కూడా, అంటే సిక్స్ మంత్స్ తర్వాత మరికొద్ది రోజులు కొనసాగాలంటే కూడా అది రాష్ట్రపతి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది, కానీ మరెవరి నిర్ణయం కూడా ఇంపార్టెంట్ కాదనమాట. అయితే కొంత భూభాగానికి వర్తించే విధంగా లేదా దేశం మొత్తానికి వర్తించే విధంగా దీనిని రాష్ట్రపతి ఈ ప్రకటనను జారీ చేస్తాడనమాట. అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితిని కొంత భూభా మన భారతదేశంలో ఉన్నటువంటి కొంత భూభాగానికి కానీ లేదా దేశం మొత్తానికి కూడా వర్తించే విధంగా, దేశం మొత్తం కూడా వర్తించే విధంగా కూడా రాష్ట్రపతి ఈ ప్రకటనను జారీ చేస్తాడనమాట. సో ప్రభుత్వ ఉద్యోగులకు కనీస జీతభత్యాలు చెల్లించలేని ఆర్థిక సంక్షోభంలో దేశం ఉన్నప్పుడు లేదా కొన్ని రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఎదురైనప్పుడు ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధిస్తారు. అంటే ఎప్పుడు ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితి విధిస్తారు అంటే ప్రభుత్వ ఉద్యోగులకు కనీస జీతభత్యాలు కూడా ఇవ్వలేని స్టేజ్లో ఉన్నప్పుడు దేశము, లేదంటే ఏదైనా రాష్ట్రంలో ఒక ప్లేస్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, కొన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి పరిస్థితి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధిస్తాడనమాట రాష్ట్రపతి. సో ఆర్థిక అత్యవసర పరిస్థితిని కూడా న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు. ఈ విషయంలో కూడా మనకి న్యాయ సమీక్షకు అవకాశం అనేది ఉందన్నమాట ఆర్థిక అత్యవసర పరిస్థితి విషయాల్లో కూడా. అలాగే మరి ఆ సమయంలో సంభవించే మార్పులేంటి అంటే దేశంలో ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించినప్పుడు సంభవించే మార్పులు ఏంటి అంటే రాష్ట్ర ఆర్థిక అంశాలు అన్నింటిపై కేంద్రమే నిర్ణయాలు అనేది తీసుకుంటుందన్నమాట. ఇది మన రిమైనింగ్ టూ అంశాలలో కూడా అంతే, రాష్ట్ర విషయాలలో కేంద్రం నిర్ణయం తీసుకుంటుంది అన్నాం కదా, ఇట్లా రాష్ట్రం యొక్క ఆర్థిక అంశాలపై కూడా కేంద్రమే నిర్ణయాలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించాల్సినటువంటి ఆర్థికపరమైన పొదుపు చర్యలను కేంద్రం నిర్ణయిస్తుందన్నమాట. అంటే రాష్ట్రాలు ఏ విధంగా పొదుపు చేయాలి, ఏ విధంగా ఆర్థికంగా బలపడాలి అని చెప్పేసి ఆ చర్యలన్నింటినీ కూడా కేంద్రమే నిర్ణయిస్తుంది. రాష్ట్ర బడ్జెట్పై సంపూర్ణ అధికారం కూడా కేంద్రంకే ఉంటుంది. అంటే బడ్జెట్ విషయంలో కూడా అధికారం కేంద్రానికే ఉంటుంది. రాష్ట్రపతి మినహా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సహా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలలో కోత విధించవచ్చు. ఇది very very important fourth point. ఇక్కడ మనకు అడుగుతారు, అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించినప్పుడు రాష్ట్రపతి యొక్క జీతభత్యాలు కోతలు విధించవచ్చా అని అనేసి అడుగుతారనమాట. లేదు, రాష్ట్రపతి జీతాలను జీతాన్ని కట్ చేయడానికి ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఆర్థిక అత్యవసర పరిస్థితి విధించినప్పుడు కూడా రాష్ట్రపతి యొక్క జీతభత్యాలని కోతలు విధించే అధికారం అనేది లేదనమాట. మరి ఎవరి జీతభత్యాలను కోతలు విధించవచ్చు అంటే రాష్ట్రపతి మినహా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సహా, అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జీతాలను కూడా ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితి సమయంలో కోతలు అనేది విధించవచ్చు అనమాట, జీతభత్యాల్లో కోత. సో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ పరిస్థితి అనేది విధించబడలేదు ఇండియాలో. ఓకేనా? ఇది నెక్స్ట్ ఏంటి, మనకి కొనసాగుతున్నటువంటి ఆర్థిక అత్యవసర పరిస్థితిని రద్దు చేసే అధికారం రాష్ట్రపతి మాత్రమే కలదనమాట. అంటే ఎవరైతే ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధించే అధికారం ఉంటుందో రద్దు చేసే అధికారం కూడా మనకి ప్రెసిడెంట్కి మాత్రమే ఉంటుంది. మూడు రకాల అత్యవసర పరిస్థితుల కాలంలో రూపొందించినటువంటి చట్టాలు అత్యవసర పరిస్థితి ముగిసిన ఆరు నెలల వరకు కూడా అమల్లో ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి కానీ, రాష్ట్రపతి పాలన కానీ, ఆర్థిక అత్యవసర పరిస్థితి కానీ విధించినప్పుడు కొన్ని చట్టాలు రూపొందించి ఉంటారు కదా, ఆ చట్టాలు అనేవి అత్యవసర పరిస్థితి ముగిసిన ఆరు నెలల వరకు కూడా ఆ చట్టాలు అనేవి అమల్లో ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇతర ముఖ్య అంశాలు చూస్తే మనకేంటి అంటే ఈ క్రింది వానిలో రాష్ట్రపతి సారీ ఈ క్రింది వానిలో రాష్ట్రపతికి తమ నివేదిక సమర్పించే వాళ్ళు ఎవరు అని అనేసి అడిగారు. ఎవరెవరు అంటే కేంద్ర అధికార భాషా సంఘం, National S C Commission, Union Public Service Commission, ఆర్థిక సంఘము, తర్వాత Control and Auditor General, National S T Commission, భాషాపరమైన అల్పసంఖ్యాక వర్గాల పరిరక్షణ అధికారి, జాతీయ మానవ హక్కుల కమిషన్. ఓకేనా? సో వీళ్ళందరూ కూడా రాష్ట్రపతికి నివేదికను అందజేస్తారనమాట. ఓకేనా? ఎవరెవరు అంటే ఈ ఎనిమిది మంది కూడా ఎవరు నివేదిక ఎవరికి సమర్పిస్తారు అని అంటే రాష్ట్రపతికి మాత్రమే సమర్పిస్తారనమాట. అట్లాగే రాష్ట్రపతి అనుమతితో మాత్రమే పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లు ఏమేంటి, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో రాష్ట్రపతి అనుమతితో మాత్రమే పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లులు ఏంటి అంటే భాషలకు సంబంధించినటువంటి బిల్లులు, అలాగే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు, ఆర్థిక బిల్లు, ఆస్తుల జాతీయకరణ బిల్లు, ద్రవ్య బిల్లులు. ఈ ఐదు రకాల బిల్లులన్నింటినీ కూడా ఈ ఐదు రకాలని కూడా పార్లమెంట్లో ప్రవేశ పెట్టబడేవి రాష్ట్రపతి అనుమతితో మాత్రమే అనమాట. భాషలకు సంబంధించినవి, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, ఆర్థిక బిల్లు, ఆస్తుల జాతీయకరణ, ద్రవ్య బిల్లులు. ఓకే, అలాగే తన ఆమోదానికి రిజర్వ్ చేయబడినప్పుడు వీటో చేయడానికి అవకాశం లేని బిల్లు. అయితే మనం చెప్పాం కదా, సో రాష్ట్రపతికి వీటో అధికారాలను కూడా ఉంటాయని చెప్పేసి ఏదైనా బిల్లుని తను వీటో చేసే అధికారం కూడా ఉంటుందని. కానీ కొన్ని బిల్ కొన్ని రకాల బిల్లులు ఏంటి అంటే రాష్ట్రపతి ఆమోదానికి రిజర్వ్ చేయబడినప్పుడు అతను వీటో చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయన్నమాట. అవి ఏమేం బిల్లులు అంటే రాజ్యాంగ సవరణ బిల్లు, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు, ఆర్థిక బిల్లు, ఆస్తుల జాతీయకరణ బిల్లు, భాషలకు సంబంధించిన బిల్లు, ద్రవ్య బిల్లులు. ఓకేనా? ముందస్తు అనుమతి లేనప్పటికీ పార్లమెంట్ ఆమోదం తర్వాత రాష్ట్రపతి తన దగ్గరికి వచ్చినప్పుడు ఆమోదం చేయాలి. అంటే రాజ్యాంగ సవరణ బిల్లుకి ముందస్తు అనుమతి ఏం అవసరం లేదనమాట, రాష్ట్రపతికి ముందస్తు అనుమతి. కానీ తర్వాత పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి తన దగ్గరికి వచ్చినప్పుడు వీటో చేయకూడదనమాట ఈ రాజ్యాంగ సవరణ బిల్లును అనమాట. ఓకే, సో నైన్టీన్ సెవెంటీ వన్లో రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ బిల్లుకు సంబంధించినటువంటి అంశాన్ని ఇందిరాగాంధీ చేర్చారనమాట. మరి ఈ రాజ్యాంగ సవరణ బిల్లుకు సంబంధించిన అంశాన్ని ఎప్పుడు రాజ్యాంగంలో చేర్చారు అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో చేర్చారనమాట రాజ్యాంగంలో. ఎవరు అంటే ఇందిరాగాంధీ గవర్నమెంట్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరకు అయిపోయింది క్లాసు. మనం నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ రాష్ట్రపతిలో వరుస క్రమం ఉంటుంది కదా, సో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్రపతి యొక్క లిస్ట్ అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.